హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చాలా మంచి అందమైన ఇల్లు మన కాకినాడలో దొరికింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇల్లు. ఇది కొత్తగా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఇంటీరియర్ కూడా ఉన్నది. క్లియర్గా మీరు వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ఇల్లు ఏదైనా అమ్ముకోవాలి అన్నా, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలన్నా సరే, సైట్ కానీ, అలాగే పొలం కానీ, ఏదైనా మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ ఏది అమ్ముకోవాలన్నా సరే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ స్నేహితులు ఎవరైనా సరే ఏదైనా మీ వాళ్ళ ప్రాపర్టీలు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి దయచేసి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి ఈ విషయాన్ని మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒకే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దయచేసి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు ఈ ఏరియాలో కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి, మీ స్నేహితులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఈ ఇల్లు వచ్చేసరికి ఫేసింగ్ సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. కొత్త ఇల్లు, చాలా కొత్త ఇల్లు. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాము, దయచేసి ఫోటోల్లో చూడండి. ఇది సౌత్ ఫేసింగ్ కొత్త ఇల్లు. రెండు వందల నలభై గజాల్లో అయితే ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూములు, పెద్ద హాలు, అలాగే సూపర్ క్వాలిటీ కన్స్ట్రక్షన్తో మన సొంత ఇల్లు మనం ఎలా కట్టుకుంటామో అలా కట్టిన ఇల్లు ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా కట్టారు, చాలా అద్భుతంగా ఉంటుంది కూడా. దయచేసి మీ కళ్ళతో మీరు చూడడానికి ఈ వీడియోలో వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత నాకు కాల్ చేయండి, నేనే దగ్గరుండి మీకు తీసుకెళ్తాను. సౌత్ ఫేసింగ్ ఇల్లు, అది కొత్త ఇల్లు, రెండు వందల నలభై గజాల్లో కట్టారు. దీని కాస్ట్ వచ్చేసరికి ఎనభై లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం ఆలోచించకండి. మన కాకినాడ తూరంగిలో కాకినాడ తూరంగిలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ప్రైమ్ లొకేషన్, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా. ఈ ఇల్లు కట్టిన సరౌండింగ్ ఏరియా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా క్లాస్గా ఉంటుంది, అద్భుతంగా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూశారు కదా, ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే దయచేసి నన్ను సంప్రదించండి, నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. మరి ముఖ్యంగా చూడండి, పైన టాప్లో ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇలాంటి అద్భుతాలు ఇంకా లోపల ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. దయచేసి రండి, చూడండి, ఈ ఇంటిని మీ సొంతం చేసుకోవాలి అనేసి అంటే వెంటనే వచ్చేసి మీ సొంతం చేసుకోండి. Thank you for watching Guru YouTube YouTube.